హాయ్ అండి, welcome back to happy recipes. నేను మీ స్వప్నని. ఈరోజు వీడియోలో అప్పటికప్పుడు చేసుకునే హెల్దీ breakfast అండి. చాలా సింపుల్గా చేసుకోవచ్చు, అన్నీ ఇంట్లో ఉన్న వాటితోనే చాలా ఈజీగా చేసుకోవచ్చు. హెల్త్కి కూడా చాలా మంచిదండి ఈ breakfast. పిల్లలు, పళ్ళు లేని ముసలి వాళ్ళు కూడా ఈజీగా తినేస్తారు, చాలా బాగుంటుంది. కాబట్టి ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. దీనికి కాంబినేషన్గా చట్నీయే అవసరం లేదండి, ఏ కర్రీతో అయినా తినొచ్చు. అలాగే మామిడికాయ పచ్చడితో తిన్నా కూడా టేస్ట్ అయితే సూపర్గా ఉంటుందండి. ఇంకెందుకండి ఆలస్యం, లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళి చూసేయండి. మరి ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని దాంట్లోకి ఒక కప్పు బియ్యం తీసుకుంటున్నాను. నేను ఇక్కడ రేషన్ బియ్యం తీసుకుంటున్నానండి. దీనితో చేస్తే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మీ దగ్గర ఇవి గనక లేకపోతే లావు బియ్యం ఉంటే చేయండి, లేదంటే రెగ్యులర్గా వాడే రైస్తో అయినా చేసుకోవచ్చు. ఇప్పుడు దాంట్లోకి ఒక పావు కప్పు పెసరపప్పు వేసుకుంటున్నాను. పెసరపప్పు అనేది హెల్త్కి చాలా మంచిది కదా, కాబట్టి పెసరపప్పుతో చేసుకునే ఉత్తప్పం అనేది చాలా బాగుంటుంది. ఇవి రెండు కలిపేసుకొని ఈ విధంగా వాటర్ పోసి ఒక 2-3 సార్లు శుభ్రంగా కడుక్కోవాలి. బియ్యంలో డస్ట్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి బాగా ఒక 2-3 సార్లు బాగా కడుక్కున్నాక ఇప్పుడు ఆ వాటర్ తీసేసుకొని మళ్ళీ ఫ్రెష్ వాటర్ వేసుకోవాలి. కొంచెం వాటర్ ఎక్కువగానే వేసుకోవాలండి. వాటర్ పోసుకున్నాక దీన్ని మీకు టైం ఉంటే నైటే నానబెట్టేసుకొని మార్నింగ్ చేసుకోవచ్చండి. ఒకవేళ టైం లేకపోతే మాత్రం మినిమం ఒక 3 గంటలన్నా నానబెట్టుకోవాలి. ఈవినింగ్ చేయాలనుకోండి మార్నింగ్ నానబెట్టుకోండి, చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. ఈవినింగ్ స్నాక్స్ లాగా కూడా చేసుకోవడానికి చాలా బాగుంటుంది. చూడండి, నేనైతే నైట్కి నానబెట్టేసుకున్నాను, మార్నింగ్ చూపిస్తున్నాను. పెసరపప్పు బియ్యం కూడా పూర్తిగా నానిపోయాయి. దాంట్లోంచి వాటర్ కంప్లీట్గా తీసేసుకొని ఇప్పుడు ఒక మిక్సర్ జార్ తీసుకోవాలి. జార్ తీసుకొని ఈ బియ్యం పప్పును దాంట్లోకి వేసేసుకోవాలి. ఇలా ఓన్లీ బియ్యం పప్పునే వేసుకోవాలండి, వాటర్ ఏమాత్రం ఉంచొద్దు. దీంట్లోకి ఇప్పుడు ఒక 2-3 టేబుల్ స్పూన్ల నీళ్ళు మాత్రమే వేసుకోవాలి. వాటర్ ఎక్కువ వేయొద్దండి, కొంచెమే వేసుకొని జస్ట్ అది తిరగడం కోసం వీలైనంత మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, నేను గ్రైండ్ చేశాక చూపిస్తున్నాను. చాలా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి, వీడియోలో చూపిస్తున్నట్టు. ఇలా గ్రైండ్ చేసుకున్నాక ఇప్పుడు ఈ బ్యాటర్ని ఒక బౌల్లోకి వేసేసుకోవాలి. ఇలా వేసుకొని మిగతా బియ్యంని కూడా మొత్తం పట్టేసుకోవాలి. ఇక్కడ మెయిన్ గుర్తుపెట్టుకోవాల్సింది వాటర్ అనేది ఎక్కువ పోయొద్దండి, పిండి అనేది లూజ్ అయిపోతుంది. మనకు బ్యాటర్ అనేది లూజ్ అయిపోయింది అనుకోండి, ఉత్తప్పం వేసుకోవడానికి కష్టంగా ఉంటుంది. కాబట్టి ఈ విధంగా ఉండాలి, వీడియోలో చూపిస్తున్నట్టు కన్సిస్టెన్సీ అనేది. ఇప్పుడు దీంట్లోకి ఒక టీ స్పూన్ జీలకర్ర వేసుకుంటున్నాను. అప్పటికప్పుడే మిక్సీ పట్టి వేసేసుకోవడమేనండి. రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. అలాగే దీంట్లోకి క్యారెట్, ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కరివేపాకు, కొత్తిమీర వీటిని సన్నగా తరుగుకోవాలండి. తరుక్కొని ఇలా వేసుకోవాలి. మీరు కావాలంటే ఇందులో టమాటా వేసుకోవచ్చు, ఇంకా వేరే వెజిటేబుల్స్ ఏవైనా వేసుకోవచ్చండి. క్యాబేజ్ అలాంటివి అయితే కొంచెం ఫ్రై చేసుకొని వేసుకుంటే టేస్ట్ మరీ బాగుంటుంది.
ఆకుకూరలైనా వేసుకోవచ్చు, చాలా మంచిది కదా హెల్త్కి. మీ దగ్గర ఏవి ఉంటే అవి వేసుకోండి. నేనైతే ఇవే వేసుకున్నాను. వీటన్నిటిని బ్యాటర్లో బాగా కలిసేలాగా కలుపుకోవాలి. క్యారెట్ కావాలంటే కొంచెం ఎక్కువ కూడా వేసుకోవచ్చండి. ఇప్పుడు ఇలా కలుపుకున్నాక నెక్స్ట్ దీంట్లోకి కొద్దిగా వంట సోడా వేసుకుంటున్నాను. బేకింగ్ సోడా అంటారు కదా, అది కొంచెం వేసుకోవాలి, ఎక్కువ అవసరం లేదండి. కొంచెం వేసుకొని బాగా కలిసేలాగా కలుపుకోవాలి. చూడండి, మనకు బ్యాటర్ అనేది పర్ఫెక్ట్గా ఉంది. మీకు కనుక కొంచెం లూజ్గా అయిందనుకోండి, 1 టేబుల్ స్పూన్ బియ్యం పిండిని యాడ్ చేసుకోండి. ఇప్పుడు బ్యాటర్ అనేది మనకు పర్ఫెక్ట్గా ఉంది, రెడీ అయిపోయింది కదా. నెక్స్ట్ స్టవ్ పైన ఇలా వెడల్పాటి ప్యాన్ ఒకటి పెట్టుకోవాలి. అది వేడయ్యాక దాంట్లోకి 1 టీ స్పూను ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కూడా ఎక్కువ ఏం పట్టదండి. 1 టీ స్పూన్ ఆయిల్ వేసుకొని స్ప్రెడ్ చేసుకున్నాక ఇప్పుడు ఒక గరిటెతో 2 గరిటెలు వేసుకోవాలి. మనకు ఎంత మందంగా కావాలనేది దాన్ని బట్టి వేసుకోండి. కొంచెం పల్చగా వేసుకోవచ్చు, లేదంటే కొంచెం మందంగా వేసుకోవచ్చు. ఉత్తప్పంలాగా వేస్తున్నాం కాబట్టి 2 గరిటెలు వేసుకుంటే మనకు పర్ఫెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడు మీడియం ఫ్లేమ్లో పెట్టి మూత పెట్టేసుకొని 1 నిమిషం పాటు ఉడికించుకోవాలి. చూడండి, 1 నిమిషం తర్వాత చూస్తే పైన పిండి కూడా తడారిపోయి మనకు పర్ఫెక్ట్గా ఉడికిపోయిందిగా. రెండో వైపుకి టర్న్ చేసుకోవాలి. మనం రెండో వైపు వేసుకున్నప్పుడు కూడా ఆయిల్ వేయని అవసరం లేదండి, ముందు వేసిందే ఉంటుంది కాబట్టి సరిపోతుంది. ఆయిల్ కూడా ఎక్కువ పట్టదు. దీన్ని కూడా ఒక హాఫ్ మినిట్ వరకు మూత పెట్టి ఉడికించుకోవాలి. మీడియం ఫ్లేమ్లోనే ఉడికించుకోవాలి ఇలా పెట్టుకున్నప్పుడు. ఇప్పుడు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవడం వల్ల లోపలి వరకు బాగా ఉడికి టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. చూడండి, మంచి కలర్లోకి వచ్చింది కదా, రెండు వైపులా ఈవెన్గా ఫ్రై అయింది. ఇప్పుడు దీన్ని ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. నెక్స్ట్ మళ్ళీ దాంట్లోకి 1 టీ స్పూన్ ఆయిల్ వేసేసుకొని నెక్స్ట్ కూడా వేసేసుకోవడమే. అంతేనండి. చూసారు కదా ఎంత సింపుల్గా ప్రిపేర్ చేసుకున్నామో బ్యాటర్ని కూడా. ఎక్కువ ఇంగ్రీడియంట్స్ కూడా అవసరం లేదు, అన్నీ ఇంట్లో ఉన్న వాటితోనే చాలా సింపుల్గా చేసుకుంటే healthy breakfast అనేది రెడీ అయిపోతుంది. మీకు ఈవినింగ్ టైంలో స్నాక్ లాగా చేసుకోవాలి అనుకుంటే మార్నింగ్ టైం నానబెట్టుకున్నా సరిపోతుంది. మినిమం 3 గంటలన్నా నానబెట్టుకోవాలండి, అలా అయితేనే మనకు పర్ఫెక్ట్గా వస్తుంది. చూడండి, రెండోది కూడా రెడీ అయిపోయింది కదా. దీన్ని కూడా ప్లేట్లోకి తీసుకొని సర్వ్ చేసుకోవడమే. దీనికి మీరు కావాలంటే పల్లి చట్నీ లాంటిది కూడా చేసుకోవచ్చండి. ఎలాంటి చట్నీ లేకుండా మామిడికాయ పచ్చడితో తిన్నా కూడా చాలా బాగుంటుంది. నేనైతే ఇక్కడ మామిడికాయ పచ్చడితోనే తిన్నాము, చాలా టేస్ట్గా ఉంది. ఒకసారి తప్పకుండా ఈసారి మీ ఇంట్లో ట్రై చేయండి. చూస్తుంటేనే తినేయాలనిపిస్తుంది కదా, ఇంకెందుకండి, ట్రై చేశాక మీకు ఎలా కుదిరింది అనేది కూడా కామెంట్ పెట్టండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ రిలేటివ్స్తో షేర్ చేసుకోండి. మరిన్ని ఇలాంటి టేస్టీ యమ్మీ రెసిపీస్ కోసం మన హ్యాపీ రెసిపీస్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అసలు మర్చిపోకండి. వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి. Thank you for watching. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.